ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం. సిలువ సైనికుల్లారా, పోరాడండి. మీరు పూర్తి విజయం సాధించేంత వరకు విశ్రమించకండి. ఎందుకంటే మీరు పొందబోయే నిత్య బహుమానం మీ పోరాట జీవితపు యోగ్యతను రుజువు చేస్తుంది. చూడండి, ఇక్కడ మన కోసం పరిపూర్ణ స్వచ్ఛత సిద్ధం చేయబడి ఉంది. సార్దిస్లో ఉన్న కొంతమంది తమ వస్త్రాలు అపవిత్రం కాకుండా కాపాడుకోగలిగారు. కాబట్టి పరిశుద్ధత వారికి ప్రతిఫలంగా ఇవ్వబడింది. మరి ఉన్నతమైన పిలుపునకు పరిపూర్ణ పరిశుద్ధత బహుమానంగా ఇవ్వబడుతుంది. దానిని మనం పోగొట్టుకోకుండా ఉందాం. చూడండి, ఇక్కడ మనకు గొప్ప ఆనందం అనుగ్రహింపబడింది. మనుషులు వివాహ కార్యక్రమాల్లో ధరించుకున్నట్టుగా సొగసైన వస్త్రాలు మనం ధరించుకుంటాం. మనకు సంతోష వస్త్రాలు ధరింపజేయబడతాయి. మన ముఖాలు ఆనందంతో మెరిసిపోతాయి. హృదయంలో కలిగే శాంతి, ప్రభువులో దొరికిన సంతోషం కలిసి బాధాకరమైన శ్రమలకు ముగింపు పలుకుతాయి. చూడండి, ఇక్కడ మనకు గొప్ప విజయం అనుగ్రహింపబడింది. నీవు జయించెదవు అన్న వాగ్దానం బట్టి మనకు ఖర్జూరపు మట్టలు, కిరీటం, తెల్లని అంగి బహుమానాలుగా ఇవ్వబడతాయి. విజయ వీరులను చూసినట్లు ప్రభువు మనలను చూస్తాడు. ప్రభువు మనలను తనవారిగా చేర్చుకుంటాడు. చూడండి, ఇక్కడ యాజక సమూహం ఉంది. అహరోను కుమారులు ధరించుకున్న యాజక వస్త్రాల్లాంటి తెల్లని వస్త్రాలు ధరించుకొని మనం ప్రభు సన్నిధిలో నిలబడతాం. ప్రభువుకు కృతజ్ఞతార్పణలు అర్పిస్తాం. సువాసన గల స్తుతుల ధూపంతో ప్రభు సన్నిధికి చేరుతాం. తన నమ్మకస్తులైన సేవకులతో అతి సామాన్యునికి కూడా ఇన్ని గొప్పతనాలు, ఘనతలు అనుగ్రహించే ప్రభువు నిమిత్తం పోరాడని వారు ఎవరుంటారు? ఆయన మహిమ వస్త్రాలు ధరింపజేయబోతుండగా క్రీస్తు నామం నిమిత్తం వెర్రివాని వస్త్రాలు ధరించని వారెవరు?